Hello hi friends, welcome back to our channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో మనము pesarattu హెల్దీ బ్రేక్ఫాస్ట్ recipe అయితే చేస్తున్నానండి. అన్ని పెసరట్లు కాకుండా ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ చేంజ్ చేశానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. సేమ్ మన హోటల్ స్టైల్లో ఎలా వస్తుందో అలానే మన ఇంట్లో కూడా చేసుకుందామండి hotel style pesarattu. ఓకేనా? ముందుగా పొట్టు పెసర్లు 2 గ్లాసులు పొట్టు పెసర్లు తీసుకోవాలి. ఒక పిడికడన్ని శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి, పచ్చి శనగపప్పును తీసుకున్నాను. ఒక పిడికడన్ని శనగపప్పు ఎంత తీసుకున్నానో రైస్ని కూడా అంతే తీసుకున్నాను. 2 కప్పులు పెసర్లండి. వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకొని వీటిని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కున్నాక ఇంకా ఇందులో మళ్ళీ వాటర్ పోసి ఒక 7-8 గంటలు నానబెట్టుకోవాలండి. ఇలా 7-8 గంటల పాటు నానబెట్టుకోవాలి. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. వీడియో మొత్తం చూడండి. చూడండి, మనకు 7-8 గంటల తర్వాతకి మనకు పెసర్లు, శనగపప్పు, బియ్యం అయితే బాగా నానినాయండి. చూడండి, నేను చేతితో ఇట్లా నలిసి చూపెట్టగానే ఇలా చినిగిపోతున్నాయి కదా, అలా నానాలన్నట్టు. అలా నానాక ఇంకా మిక్సీ జార్ తీసుకొని మిక్సీకి వేసుకుందాము. ఇది దోశ పిండి కంటే కొంచెం తిక్కుగా కలుపుకోవాలండి, పల్చగా కాకుండా. ఇందులోకే 3 పచ్చిమిరపకాయలు, ఒక 1.5 ఇంచు అల్లము, ఫ్రెష్ అల్లం ముక్క, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా తీసుకున్నాను. అలాగే 4-5 చెట్లంతా కొత్తిమీరనైతే తీసుకున్నాను. కొత్తిమీర, ఉల్లిగడ్డ, అల్లము, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, రుచికి సరిపడి ఉప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇందులో మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే వామ కూడా వేసుకోవచ్చండి. నేను వామ వేయడం మర్చిపోయాను, మీరైతే తప్పకుండా వేసుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది వామ వేసుకోవడం వల్ల. ఓకేనా? ఇలా ఇవన్నీ వేసుకొని ఇంకా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఇది దోశ పిండి కంటే కొంచెం థిక్గా ఉండాలి పెసరట్లకి. ఓకేనా? చూడండి, నేనైతే పిండిని అయితే మిక్సీకి అయితే పట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా పిండిని మొత్తాన్ని ఇలా చేతితో కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇంకా గంటతోటి చూసుకోవాలి, మనకు పలచగా అయిందా లేదా అని చూసుకున్నాక ఇంకా మనమైతే అట్లయితే వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని ఒక్కటే ఒక చుక్క అది మనకు స్టిక్ ఉంటుంది కదా, దోశలు తీసే స్టిక్, ఆ స్టిక్ తోటి అయితే ఒక చుక్క ఆయిల్ వేసుకొని ఇట్లా ఆనియన్తో ఉల్లిగడ్డతో ఇలా ప్యాన్ మొత్తం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక ఇలా లోతుగా ఉంటుంది చూడు మనకు కర్రీ చేసుకునే గంటెలో, ఆ గంటె పిండి, ఆ గంటెతో అయితే మనకు దోశలు అయితే రౌండ్గా వస్తాయి. ఒక గంటె పిండి మధ్యలో వేసుకొని ఇంకా ఇలా రౌండ్గా తిప్పుతుంటే మనకు రౌండ్గా వస్తుందండి. చుట్టూరుగా తిప్పుతుంటే రౌండ్గా వస్తుంది. వచ్చినాక ఇంకా కొంచెం అంత పైనుండి ఆయిల్ వేసుకోవాలండి. నేను ఆయిల్ కూడా ఇదే గంటెతో వేసుకుంటానండి, ఇదే స్టిక్తో. ఇది నూనెలో ముంచి ఈ స్టిక్ తోటి పోసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, ఆయిల్ కరెక్ట్ సరిపోతుంది. ఓకేనా? ఇంకా మనకు ఇలా పండు పండుగ కాలినాక ఇంకా ఈ దోశను తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ దోశలకు కూడా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఆనియన్తో ఇలా తుడుచుకుంటే సరిపోతుంది. తుడుచుకున్నాక ఇంకా గంటెడంతా పిండి వేసుకొని ఇలా చుట్టూరుగా రౌండ్గా తిప్పుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? మిగిలిన దోశలు కూడా ఇలానే చేసుకోండి. నేనైతే ఒక 2 దోశల వరకు అయితే చూపెడుతున్నాను. ఆయిల్ వేసాను, దోశ తిప్పుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక దోశ ఇలా మంచిగా ఎర్ర ఎర్రగా కాలినాక ఇంకా మనకు సెకండ్ దోశ చినగకుండా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫస్ట్ దోశనే కొంచెము ఇరిగిపోయినట్టుగా అనిపిస్తుంది మనకు, చేస్తుంటే చేస్తుంటే అదే మంచిగా వస్తాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నెక్స్ట్ కూడా అలానే చేస్తాను. మొత్తం వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ దోశ రెసిపీ మీకు ఎంతమందికి నచ్చిందో లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye, bye friends.